కాంగ్రెస్ మెడల్ వంచుతాం, రైతు సమస్యలపై స్పందించకుంటే లక్ష లక్షలాది మందితో సచివాలయం ముట్టడి. రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఒక్క హామీ అయినా నెరవేర్చారా? బ్యాంకర్లు రజాకార్లను తలపిస్తున్నారు, లీగల్ నోటీసులు పంపిస్తున్నారు. పంట రుణాలు ఎవరు చెల్లించవద్దు, ఎకరానికి ఇరవై ఐదు వేల పరిహారం చెల్లించాలి. నేటి నుంచి పంట పొలాల సందర్శన మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. బరాబర్ ముట్టడిస్తాం, రైతుల విషయంలో మాట్లాడకపోతే బరాబర్ ముట్టడిస్తాం, లక్షలాది మందితో ముట్టడిస్తామని చెప్పి హరీష్ అన్న మాట్లాడుతూ ఉన్నాడు. రైతులందరూ ఏకమైతే రైతులందరూ ఏకమైతే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంటుందా? అడుగు అడుగున అడ్డుకోరు. దగా కాంగ్రెస్ రైతులకు ఇచ్చిన హామీల్లో ఒకటైనా నెరవేర్చారా? రూపాయలు రెండు లక్షల రుణమాఫీ దగా, రైతులు కౌలుదారులకు ఎకరానికి పదిహేను వేలు దగా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు దగా, క్వింటాల్ వరకు ఐదు వందల బోనస్ దగా, అన్నీ దగానే. ఇంకేమున్నాయి వీళ్ళు ఇస్తాన్నా ఏమి ఇస్తారో నాకు అర్థం. అది ముఖ్యంగా రైతు భరోసా రైతులనే మోసం చేస్తారు, ఇంకెవ్వరిని మోసం చేస్తలేరు. ఎక్కువ శాతంగా రైతులు మోసపోబడతా ఉన్నారు, తర్వాత తెలంగాణ సమాజం మోసం, తర్వాత ఆటోళ్ళు క్యాబ్ వాళ్ళు చాలామంది మోసపోతారు. కానీ రైతులను ఇవన్నీ తగలేదు. ఒకటి రెండు మూడు నాలుగు కౌలు రైతులకు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, క్వింటాల్ వరకు ఐదు వందల బోనస్, రెండు లక్షల రుణమాఫీ. ఇంక అన్నీ అన్నీ చేస్తే ఎట్లా మళ్ళా? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని కోరుకున్నటువంటి వాళ్ళందరూ ఈరోజు అలా చెప్పు తీసుకొని ఆ ఓటేసిన వాళ్ళందరూ ఆ చెప్పు తీసుకొని ఆ చెప్తాడే కొట్టుకుంటారు. ఎందుకు వచ్చినాం రా బాబు ఇలా. శ్రీరామ్ సాగర్ వరద కాలువ నీళ్ళు ఉన్న నీటిని వేములవాడ నియోజకవర్గానికి విడుదల చేయడానికి రైతులు సోమవారం అడ్డుకున్నారు. రివర్స్ పంపింగ్ ద్వారా నీటిని ఎత్తుకుపో ఎత్తిపోసుకోవాలని స్పష్టం చేశారు. తమ పంటలను ఎండబెట్టి కింది నీటిని తీసుకెళ్తామంటే ఊరుకోబోమని ఇరిగేషన్ అధికారులకు హెచ్చరించారు. అరే కింద శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో కి రివర్స్ పంపింగ్ ద్వారా నీటిని ఎత్తుకుపోవాలని కూడా చూస్తున్నారంట. దేవాద దేవాదుల ద్వారా పంట పొలాలకు సాగునీరు అందించాలని జనగాం జిల్లా బచ్చన్నపేట మండలంలోని చిన్నరామచర్ల రైతులు సోమవారం మొండి మొండికుంట స్టేజ్ వద్ద నిరసనకు దిగారు. ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షలు రుణమాఫీ చేయాలని, ఎండిపోయిన పంటలకు పరిహారం అందించాలని నినాదాలు చేశారు. రైతుల సంఘ రైతు సంఘం నాయకుడు కొత్తపల్లి బాలనర్సయ్య నేతృత్వంలో జరిగింది. అప్పుడే రోడ్డు ఎక్కారు రైతులు. మళ్ళీ ఏమైనా మాట్లాడితే ఇక వీళ్ళు బీసీ వర్సెస్.